శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి 2026 సంవత్సర ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారికి రాశ్యాధిపతి శని చాలా అనుకూలమైన స్థితిలో మూడవ స్థానంలో ఈ సంవత్సరం అంతా ఉండడం జరుగుతుంది. దాని కారణం వల్ల జాతకుడు తన వృత్తిలో ప్రావీణ్యాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకుని జీవితంలో వృత్తిపరమైనటువంటి మార్పులు చేసుకుంటూ ఇంకా ప్రోగ్రెస్గా ముందుకు వెళ్ళడానికి ఈ గ్రహస్థితి జాతకుడికి, అంటే శని యొక్క అనుగ్రహం ఉంటే జాతకుడు ఎంత పెద్ద కార్యాన్నైనా చాలా సులభంగా సాధించగలిగే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయితే మూడవ స్థానం ఏంటంటే ఎవరికైనా విజయస్థానం లాంటిది, అది విక్రమ స్థానం. ఒక జాతకుడు జీవితంలో నిలదొక్కోవాలన్నా, సమర్థవంతంగా తనను తాను ఎదగాలన్నా మూడవ స్థానం బలంగా ఉండాలి. అందుకే మూడవ స్థానాన్ని విక్రమ స్థానం అన్నారు. ఆ భావకారకుడుగా కుజుడిని నిర్ణయించడం జరిగింది. అంటే ఒక సైన్యాధ్యక్షుడిగా, ఒక యోధుడిగా పోరాడాలంటే మూడవ స్థానం బాగుండాలి. అటువంటి మకర రాశి వారికి మూడవ స్థానంలో శని సంచారం ఉద్యోగపరమైనటువంటి సక్సెస్ని ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆల్రెడీ ఉన్నవాళ్ళు పక్కన పెడితే ఎవరైతే కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళ యొక్క ఉద్యోగంలో స్థిర నివాసం ఏర్పరచుకోవడం, కొత్త ఉద్యోగం సంపాదించడానికి కారణమవుతూ ఉంటుంది. అయితే చాలా వరకు దూర ప్రాంత ప్రయాణానికి కూడా కారణమవుతూ ఉంటుంది అన్నమాట. అంటే తొమ్మిదో స్థానాన్ని వీక్షించడం వల్ల దూర ప్రాంతంలో కానీ విదేశంలో కానీ ఏమైనా అవకాశాలు ఉంటే ఒకరి సహకారంతో, అంటే మీకు మీరుగా కాకుండా ఎవరో ఒకరు మిమ్మల్ని స్పాన్సర్ చేయడం వల్ల వారి ద్వారా మీరు విదేశం కానీ దూరం కానీ వెళ్ళి అక్కడ వృత్తి నిర్వహించడానికి కూడా కారణమవుతూ ఉంటుంది. అయితే ఈ స్పెక్యులేషన్లో కానీ, షేర్ మార్కెట్లో కానీ, ప్రేమ వ్యవహారాల్లో కానీ చాలా వరకు ఫెయిల్యూర్ ఉంటుంది. అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు మూడో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు మకర రాశి వారికి ఇంకా పూర్తిగా సక్సెస్ ఇవ్వలేదు అంటే వారు వేరే యాంగిల్లో వర్క్ చేసినట్టు ఉంటుంది. అంటే ఏదో ఇతర విషయాల మీద ఆసక్తి, ఏదో సినిమాలో, షికార్లో, వ్యసనాలో వాటి మీద ఆసక్తి పెంచుకొని అసలు విషయం మీద శ్రద్ధ తక్కువగా ఉన్నట్టు చెప్తుంది. తదేక దీక్షతో ఒక డెడికేటెడ్తో మీరు ప్రయత్నం చేస్తే కంపల్సరీగా ఈ సమయంలో మీకు నూతన ఉద్యోగ ప్రయత్నాలు 100కి 100 పాళ్ళు నెరవేరే అవకాశం ఉంటుంది. అది మీరు ఏ రంగమైనా సరే ప్రయత్నం అది ఇంపార్టెంటు. కంపల్సరీగా రాష్ట్రాధిపతి శని గురువు యొక్క రాశిలో మీనరాశిలో సంచరించడం అన్నది ఈ రాశి వారికి జీవితంలో నిలదొక్కుకోవడానికి ఇది అవకాశం ఉంటుంది. అంటే మనం ఒక విధంగా మీనరాశి అనుకుంటాం. మీనరాశిలో గురు స్వక్షేత్రం. అలాగే శుక్రుడు యొక్క ఉచ్చ స్థితి. ఈ శుక్రుడు ఈ మకర రాశి వారికి యోగకారకుడు. అందువలన ఈ శని భగవానుడు గురువుతోనూ శుక్రుడితోనూ కలిసిన ఫలితం వస్తుంది. అలాగే బుధుడి యొక్క నీచ స్థితి కాబట్టి బుధుడి యొక్క ప్రభావం కూడా మీ మీద కనబడుతుంది. కాబట్టి అటు మీరు వ్యాపారంలో ప్రవేశించాలన్నా, సినిమా రంగంలో ప్రవేశించాలన్నా, ఉద్యోగపరంగా వెళ్ళాలన్నా, క్రీడారంగం వెళ్ళాలన్నా కంప్లీట్గా మీకు సహకరిస్తుంది. ప్రయత్నం అన్నది ఇంపార్టెంట్. అయితే ఇది బాగుంది, కరెక్టే, ఓకే. అయితే రెండో స్థానంలో ఉన్నటువంటి రాహు అంటే మీ వాక్చాతుర్యానికి చాలా వాల్యూ పెరుగుతూ ఉంటుంది. చాలా కఠినంగా నిర్మోహమాటంగా మాట్లాడుతుంటారు, ఇది కూడా ఓకే. అయితే మీ యొక్క అభివృద్ధికి మీ కుటుంబ సభ్యులే చాలా వరకు కారణం అవుతూ ఉంటారు. సరే, మీరేదో ఏదో క్రీడా రంగంలో ప్రవేశిద్దాం అనుకుంటారు, లేదా సినిమా తీద్దాం అనుకుంటారు, లేదా సినిమా ఫీల్డ్లో ఎంటర్ అవుదాం అనుకుంటారు. కానీ మీ కుటుంబ సభ్యులు మీకు చాలా అడ్డు చెప్తూ ఉంటారు. ఏ విధంగా కూడా మీరు స్వతంత్రంగా చేసుకోవడానికి ఒప్పుకోకుండా చాలా రిస్ట్రిక్షన్ పెడతా ఉంటారు. దానివల్ల మీ యొక్క అభివృద్ధి ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎవరికి ఉత్సాహవంతులుగా యువకులుగా ఉన్న వాళ్ళకి కుటుంబమే ఇబ్బందిగా ఉంటూ కుటుంబం వల్ల మీరు నష్టపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల ప్రవర్తన మీకు చాలా ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. ఇంకో సందర్భాల్లో ఈ కుటుంబ విషయాల్లో ఇతరుల పెత్తనం ఉంటుంది. మీరు ఒక కుటుంబీకుడు అయితే మీ కుటుంబంలో పిల్లల మీద, మీ భార్య మీద, ఇతరుల మీద ఎవరో ఒకరు పెత్తనం చేస్తూ ఉంటారు. మీరు కేవలం మౌనంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. చాలా విషయాల్లో కుటుంబ సభ్యుల్ని కంట్రోల్ చేయలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంచుమించుగా రెండో స్థానంలో రాహు డిసెంబర్ 5 అంటే 2025 డిసెంబర్ 5 వరకు అదే స్థానంలో ఉండడం జరుగుతుంది. తర్వాత రాహు నెమ్మదిగా మరి సంవత్సరం ఎండింగ్లో మకర రాశిలో ప్రవేశిస్తాడు. దాని తర్వాత తెలుసుకుందాం. బట్ ఏదైనా మీ యొక్క అభివృద్ధి పొందాలంటే మీరు వ్యక్తిగతంగా మీరు నిర్ణయం తీసుకోవాలి తప్ప కుటుంబ సభ్యులు ఒప్పుకోవటం లేదు అంటే మాత్రం చాలా వరకు వెనకబడిపోయే అవకాశం ఉంటుంది. అయితే మళ్ళా అష్టమంలో కేతు కూడా కొన్ని అనుకోని ఇబ్బందుల్ని కలగజేస్తూ ఉంటాడు. చివరి నిమిషంలో మనం దాన్ని క్యాన్సిల్ చేసుకోవడం వల్ల చేసిన ప్రయత్నం అంతా వృధా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనం ఏదన్నా ఒకటి నిర్ణయించుకునే ముందు ప్రధానంగా మనం చేయగలమా లేదా, కుటుంబ సభ్యులు ఒప్పుకుంటారా లేదా అని అనుకోని మీరు ఆ పనిలో దిగాలి తప్ప తీరా అన్నీ అయిన తర్వాత చివరి నిమిషంలో మా భార్య ఒప్పుకుంటలేదండి, మా మదర్ ఒప్పుకుంటలేదని వెనక్కి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా నిర్ణయించుకొని ఆ ప్రయత్నం చేయడం మంచిది. ఇక గురు భగవానుడు ఇంచుమించుగా మీకు జూన్ 1వ తారీఖు వరకు 6వ స్థానంలో ఉంటాడు. ఇది ఆర్థిక పరంగా మీకు చాలా అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది. జూన్ 1 తర్వాత సప్తమ స్థానంలోకి ఉచ్చులోకి రావడం వల్ల చాలా వరకు వివాహానికి సంబంధించిన విషయాల్లో పెళ్లి కుదరడం కానీ, విభేదాల్లో ఉన్నటువంటి భార్యాభర్తలు కలుసుకోవడం కానీ, కొత్త పరిచయాలు ఏర్పడడం కానీ, ఏదైనా ఒక శుభకార్యం మీ చేతుల మీద ద్వారా కానీ మీకు కానీ జరిగే అవకాశం ఉంటుంది. ఇది ఇంచుమించుగా మీకు పెళ్లి కొరకు ఎదురు చూస్తుంటే జూన్ 1 నుంచి అక్టోబర్ 30 లోపల 100% ఈ మకర రాశి వారికి వివాహం జరిగి తీరుతుంది. గోచారరీత్యా కానీ జన్మజాతక రీత్యా జరుగుతున్నటువంటి దశలు జరుగుతున్నప్పుడు కానీ ఆ గ్రహాలు మనకు అనుకూలించాలంటే ఆ గ్రహ అనుకూలత కొరకు కొన్ని పరిహారాలు అన్నవి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా మనం ప్రయత్నం బట్టి ఏ గ్రహం ఆ ఫలితం ఇస్తుందో ఆ గ్రహాన్ని మనం ప్రసన్నం చేసుకుంటే కంపల్సరిగా ఆ గ్రహం మనకి అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సర్వసాధారణంగా మనకి జన్మ లగ్నం రీత్యా, జన్మ రాశి రీత్యా ఏ గ్రహం అయితే అనుకూలంగా ఉంటుందో ఆ గ్రహానికి సంబంధించినటువంటి రత్నధారణ అన్నది జరుగుతూ ఉంటుంది. ఆ రత్నం పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఏ గ్రహం అయితే ప్రతికూల ఫలితం ఇస్తుందో, పాపగ్రహం అంటారో, ఆ గ్రహానికి జపం చేయించడం, దానాలు ఇప్పించడం లాంటిది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. అయితే ప్రస్తుత గోచారరీత్యా మనకి ఈ 4 గ్రహాల కోసమే తెలుసుకున్నాం ఈ వీడియోలో, రాహు, కేతువు, గురువు, శని. అయితే ఈ 4 గ్రహాల్లో ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క భావానికి లేదంటే ఒక్కొక్క కారకత్వానికి కారణం అవుతూ ఉంటాయి. వాటి ప్రసన్నం చేసుకొని మనం ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల ప్రకారం ఆ గ్రహానికి పరిహారం చేసుకుంటే కంపల్సరిగా గ్రహం అనుకూలత ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికి మనం ఫిజికల్గాను తోడ్పడాలి, అలాగే మనకి దైవత్వ పరంగా కూడా చేసుకోవడం జరుగుతూ ఉండాలి. సపోజ్ మనం శని భగవానుడికి శాంతి చేయించుకోవాలి, పరిహారం చేయించుకోవాలనుకున్నప్పుడు మనం కూడా చాలా క్రమశిక్షణతో ఉంటూ సూర్యోదయానికి ముందే లెగిసి శరీర శ్రమ చేస్తూ ఉండాలన్నమాట. చిన్న విషయానికి పెద్ద విషయానికి ఇతరుల మీద ఆధారపడకుండా మనకు మనమే ఆధారపడుతూ చాలా శుచిగా శుభ్రంగా ఉంటూ అలాగే ఒక మంచి సాంప్రదాయ దుస్తులు ధరించు, ఈ గడ్డం అది పెంచేసి తలగడ్డ పెంచకుండా పెర్ఫెక్ట్గా కనబడుతూ ఉంటూ, అలాగే శని భగవాన్ యొక్క అనుగ్రహం కోసం మరి ప్రతి నిత్యం వీలైతే, లేదంటే ప్రతి సోమవారం ప్రతి శనివారం అంటే ఎప్పుడు వీలైతే అప్పుడు శివుణ్ణి ఆరాధించడం వల్ల, అలాగే ఎక్కువగా మీ కుటుంబంలో ఎవరైతే వృద్ధులు చేతకాని వాళ్ళు ఉంటారో వాళ్ళని కనీసం మీరు విసుక్కోకుండా వాళ్ళకి దగ్గరగా ఉంటూ వాళ్ళకి ఏమి కావాలి అన్నది ఏదో ఏ బిస్కెట్ ప్యాకెటో బిళ్ళలో ఏవో మందులో వాళ్ళు సహాయం చేస్తూ వాళ్ళకి ఏదన్నా సహాయం చేస్తే, అంటే మీ కుటుంబంలో వృద్ధులకి మీరు సహాయం చేయడం వల్ల శనిగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఇప్పుడు ఎవరైతే శని వల్ల ఉద్యోగపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో, వ్యసనాల బారిలో ఉన్నారో, అప్పుల్లో ఉన్నారో వాళ్ళు ఈ విధంగా నేను చెప్పిన రెమెడీ చేసుకుంటే ఇమీడియట్గా దాని నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. ఇంకా బెటర్ ఫలితాల కోసం ఈ చలికాలంలో ఉన్నప్పుడు బాగా వృద్ధులకి రోగిష్ట వారికి ఏదన్నా దుప్పట్లు సాల్వాలు పంచిపెట్టడం, చెప్పులు గొడుగు ఇవ్వడం జరుగుతుంటుంది. ఎప్పుడు కూడా దానం ఎవరైతే బాగా కొనుక్కోలేని స్థితిలో ఉంటారో వాళ్ళకి, పేదవాళ్ళకి, రోగంతో ఉన్నవారికి, వృద్ధులకే ఇవ్వాలి తప్ప బాగా డబ్బులున్న పండితుడిగో ఇంకోటిగో మనం ఎంత దానం చేసినా ఎన్ని వేలు ఇచ్చినా రూపాయి ఉపయోగం అయితే ఉండదు. కాబట్టి మీరు ఈ విధంగా ఎవరైతే బలహీనులుగా ఉంటారో వాళ్ళకి కనీసం భోజనం పెట్టినా శనిగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అలాగే రాహు ఎప్పుడు మనల్ని వ్యసనాలను బారి తీసుకెళ్తూ ఉంటాడు. అక్రమంగా ధనం సంపాదించాలనుకుంటాడు, అనేక అక్రమ సంబంధాలు వ్యసనాల మీద ఆసక్తి చూపుతుంటాడు. అటువంటి విషయాల్లో బాధపడుతున్న వారు రాహుగ్రహ అనుగ్రహం కోసం కంప్లీట్గా మీరు అమ్మవారి అనుగ్రహం పొందవలసిందే. దుర్గాదేవి ఆరాధన ప్రతి శనివారం, ప్రతి శుక్రవారం అమ్మవారిని ఆరాధించడం, దుర్గా అష్టోత్తరం, లలితా సహస్రనామం పారాయణ చేయడం. అలాగే స్త్రీల వంక అంటే మీరు ఎంత చిన్న వయసు అయినా పెద్ద వయసు అయినా ఎవరైనా స్త్రీలను దీన్ని పాపదృష్టిలో చూడకుండా వాళ్ళని గౌరవప్రదంగా చూడటం వల్ల రాహు అనుకూలిస్తాడు. మరీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మినప గారెలు అంటే మినుములతో వడలు గారెలు కొన్ని ప్రాంతాల్లో అంటారు, మినప గారెలు లాంటివి తయారు చేసి ఎవరైతే దీర్ఘకాలిక రోగంతో క్యాన్సర్ కానీ అంటే గతంలో లెపర్స్ అని ఎయిడ్స్ అని ఉండేవి, అటువంటి వారికి ఈ మినపగారెలు పంచిపెట్టడం వల్ల రాహుగ్రహం పరిహారం లభిస్తూ ఉంటుంది. అలాగే కేతు నిరాశ నిస్పృహ కారణమవుతుంటాడు. కేతు వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు వాళ్ళకి దేవాలయంలో ఉన్నటువంటి సాధువులకి ఎండు ఖర్జూరం, అలాగే వారికి కావాల్సినటువంటి ధనం అంటే 11 రూపాయలు కొంత ఎండు ఖర్జూరం ఆ సాధువులకి పంచిపెట్టడం వల్ల కానీ, లేదంటే సాధువులకి ఒకరోజు భోజనం పెట్టి వాళ్ళకి వస్త్రదానం చేయడం వల్ల కేతువు మీకు సహకరిస్తుంది. అంటే కేతు కేవలం సన్యాసులకు మాత్రమే మీరు ఇటువంటి దీక్ష భిక్ష చేయవలసి ఉంటుంది. అలాగే పెళ్లి చేసుకొని సంసారం చేస్తున్న వైభోగాలు అనిపిస్తున్న వాళ్ళు మాత్రం చేస్తే ఉపయోగం అయితే ఉండదు. ఈ విధంగా కొంతమంది నిర్భాగ్యులుగా పిచ్చివాళ్ళగా తిరుగుతూ ఉంటారు, ఏమీ లేకుండా దేశాన్ని అదే ఏమీ పట్టించుకోకుండా కనీసం ఒంటి మీద బట్ట లేకుండా ఉంటారు. అటువంటి వారిని ఒక నారాయణ సేవ అది చేసి వాళ్ళకి మంచి బట్టలు ఇచ్చి అనుగ్రహిస్తే మాత్రం కేతు మీకు కంపల్సరిగా కేతు ఇచ్చాడంటే మాత్రం అది చాలా శాశ్వతమైన కీర్తి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక గురువు అన్నది ఏంటంటే మీ యొక్క గురువుని ఆశ్రయించడం వల్ల కానీ, మీకు ఎవరైతే విద్య నేర్పారో మీ తండ్రి గారు, మీ తల్లి గారు వారిని సేవించడం వల్ల, లేదంటే బాబా గారు, సత్యసాయి బాబా, రాఘవేంద్ర స్వామి, మీ ఇష్ట దైవం ఎవరైనా ఉంటే వారిని గురు రూపంలో కోల్చుకోవడం వల్ల బాగుంటుంది. మళ్ళీ గోవుకి సేవ చేయడం వల్ల కూడా గురువు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఈ కారణాల వల్ల ఏంటంటే చిన్న చిన్న రెమెడీలతో మనకు మనం చేసుకునే రెమెడీలే పనిచేస్తాయి తప్ప ఏదో గుళ్ళో డబ్బులు కట్టేసామండి లేదంటే ఇంకోటికి ఏదో చేసామని అలా కాకుండా ఫిజికల్గా దగ్గరుండి సంతృప్తికరంగా మీరు పరిహారం చేసుకుంటే అది మీకు 100కి 100 పాళ్ళు సహకరించే అవకాశం ఉంది. స్వస్తి.